Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త పూతకి, కొత్త చిగురుకి అయితే పనిచేస్తాయి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడగచ్చు. ఎలా వాడాలి, కాస్ట్ ఎంత, ఏ దీని దీనికి పనిచేస్తాయి అనేది మొత్తం డీటెయిల్స్ అయితే నేను కాల్ చేస్తే నేనైతే వివరిస్తాను. నాకైతే మధ్యాహ్నం పదకొండు గంటల పైన అయితే కాల్ చేయండి, నేను అప్పుడైతే ఫ్రీగా ఉంటాను. ఇక మదనపల్లిగా చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఈరోజు దిగుమతి చూసుకుంటే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి ఇంచుమించు ఒక ఐదు శాతం వరకు అయితే తగ్గింది. నిన్న మదనపల్లి చూసుకుంటే పన్నెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకో మండీలో అయితే పదకొండు వందలు పడింది. ఇంకో మండీలో పదకొండు యాభై టాప్ రేట్ అయితే పడడం జరిగాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక అనంతపురంలో అయితే స్టాక్ అయితే ఈరోజు పెరిగింది. నిన్న రెండు లక్షల క్రేట్లు వస్తే ఈరోజు రెండు లక్షల యాభై ఐదు వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నిన్న ధరలు చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది అనంతపురం మార్కెట్లో. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.